Welcome to Syera Media. ఏదైతే telangana లో వారం రోజుల నుంచి వర్షాలు అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయనే చెప్పాలి. అందులోనూ గ్రేటర్ hyderabad లో గత నాలుగు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడన ఇంకా ఉపరితల ద్రోణి కారణంగా వర్షాలు అయితే అధికంగా పడుతున్నాయనే చెప్పాలి. వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. మనకి జిహెచ్ఎంసీ అధికారులు కూడా దానికి తగినట్టు చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జనాల్ని కూడా మనకి పునరావాస కేంద్రాలకైతే తరలించే ఆ యోచనలో కూడా ఉన్నారు. ఒకవేళ ఇంకా గట్టిగా వస్తే వర్షం అనేది, ఏదైతే మనకి hyderabad లోనే చూసుకుంటే పలు ప్రాంతాల్లో అమీర్పేట్ కానీ, మాదాపూర్, కొండాపూర్, యూసుఫ్గూడ, కృష్ణానగర్లో కూడా చాలా భారీ వర్షాలు అయితే పడుతున్నాయనే చెప్పాలి. అయితే ఈ వర్షాల కారణంగా వాహనదారులు కానీ ప్రజలు కానీ తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఏదైతే రోడ్డు మీదకి రావాలంటేనే కూడా అసలు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వర్షం గట్టిగా పడుతుందో, రోడ్లన్నీ నిండిపోయి ఎక్కడ మనం బ్లాక్ అయిపోతామో అన్న ఆలోచనతోటి వాహనదారులు కానీ ప్రజలు కానీ బయటకు వచ్చే పరిస్థితికి భయపడుతున్నారు. మనకి ఏంటంటే వర్షం పడితే ఇక్కడ డ్రైనేజీ నీళ్లు కూడా వర్షం నీళ్ళలో కలిసి మొత్తం రోడ్డు బ్లాక్ అయిపోయి ఆ రూటే బ్లాక్ అయిపోతుంది. ఆ విధమైన ఆ ఇక్కడ పరిస్థితి ఉందన్నమాట. సో దానివల్ల ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే ట్రాఫిక్ కూడా ఒకేసారి వర్షం పడినప్పుడు ఎక్కడికక్కడ వాహనదారులు అయితే నిలిచిపోతూ ఉంటారు. వర్షం తగ్గిన వెంటనే ఈ వాహనదారులు అందరూ కూడా ఒకేసారి రోడ్ల మీదకి రావడం వల్ల ట్రాఫిక్ కూడా తీవ్రంగా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దీనికి తగ్గట్టుగానే జిహెచ్ఎంసీ అధికారులు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే మనకి ఆ కృష్ణానగర్లో కానీ ఇక్కడంతా కూడా డ్రైన్ కొంచెం చినుకుకే డ్రైనేజీ వాటర్ అయితే ఉప్పొంగుతుందనే చెప్పాలి. అందులోని ఇంత భారీ వర్షం పడడంతో మొత్తం రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి బళ్ళు కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని తెలియడంతో ప్రభుత్వం కూడా ఆ చర్యలు తీసుకుంటున్నారు, జాగ్రత్తలు అనేవి తీసుకుంటున్నారు. అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎక్కడికక్కడ డ్రైనేజీ బ్లాక్ అవుతున్న వెంటనే వచ్చి చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇదే విషయం పైన మనకి hyderabad రోడ్లలో చూసుకున్నట్లయితే వర్షం పడిందంటే చాలు ఆ వాటర్ అంతా అక్కడ బ్లాక్ అయిపోయి ఎక్కడ గొయ్యి ఉంది ఎక్కడ ఏంటి అనేది తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలైతే. అది మనం బయటకు వెళ్తే ఎప్పుడు బయటకు వస్తామో తెలియని పరిస్థితి వర్షానికి. ఒకవేళ వర్షం పడుతుందేమో అన్న అనుమానంతో కూడా ఇళ్లలోనే ఉండిపోయే పరిస్థితి అయితే ఏర్పడింది. ఇదే విధంగా చూసుకున్నట్లయితే మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో దాని ద్వారా జిహెచ్ఎంసీ అధికారులు, ప్రభుత్వం కూడా అలర్ట్ అయినట్టు కనిపిస్తుంది. అయితే పడుతున్న వర్షాలకి hyderabad అంతా కూడా అతలాకుతలం అవుతుందనే చెప్పాలి. నవరాత్రుల సందర్భంగా మనకి ఎక్కడికక్కడ అమ్మవారి విగ్రహాలను, మండపాలను ఏర్పాటు చేసి పూజలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇవి ఇవాల్టి వర్షం అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కెమెరామెన్ రాజేష్తో మీ సలోమి.